చెప్పు బ్రో, బిగ్ బాస్ ఎలా అనిపిస్తుంది?
ఓకే బ్రో, నార్మల్గా అయితే కాదు, ఇయర్ కొంచెం బాగానే ఉంది. ఎందుకంటే celebrities and normal people and social media influencers and political గా కూడా దిగారు కదా, ఈసారి కొంచెం వైల్డ్ గానే ఉంది. అండ్ సుమన్ శెట్టి గారు నాకైతే నచ్చుతున్నారు, ఎందుకంటే ఆయన మాటల్లో కొంచెం జెన్యునిటీ ఉంటుంది. అండ్ ఆయన ఫస్ట్ ఛాన్స్ ఇచ్చిన తేజ గారు కూడా ఒక రూమ్ కట్టేసి ఉంచిన వ్యక్తి అనమాట. అంటే ఛాన్స్ ఇచ్చిన వాళ్ళని ఎవరిని మర్చిపోకుండా ఒక విశ్వాసం అనేది చూపించడం అనేది ఆయన చూపించారు.
ఓకే, శ్రీజకు భరణికి పోటీ పెట్టారు.
ఓకే,
ఆ, శ్రీజ షేక్ చేసింది, కానీ శ్రీజని ఎలిమినేషన్ చేస్తున్నారు. సో ఏం చెప్తారు శ్రీజ గురించి?
అంటే షేక్ చేసిందని మనం చెప్పలేము, అది ప్రజల యొక్క నిర్ణయం అన్న, అది మీరు నేను కాదు, ఎవరైనా ఒకటే.
అంటే ఆడియన్స్ అంటున్నారు కదా బయట,
బిగ్ బాస్ కి కామన్ మ్యాన్ అయినా సెలబ్రిటీ అయినా నువ్వు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఎవరైనా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాక అందరూ ఒకటే. తను షేక్ చేసిందా కాదనేది ప్రజలు నిర్ణయిస్తారు, ఓట్లు నిర్ణయిస్తాయి. ఇంకా ఆ ఓట్లు బట్టి తను ఉంచాలా ఎలిమినేట్ చేయాలా అనేది బిగ్ బాస్ నిర్ణయిస్తుంది. నువ్వు నేను అనుకున్నా ఏం కాదు కదా.
అంటే కంటెస్టెంట్స్ ఆవిడని నామినేట్ చేస్తున్నారు తప్ప బయట ఓటింగ్ ఉంది అందరికన్నా, అంటే ఉన్న వాళ్ళకన్నా బెస్ట్ ఓటింగ్ ఉంది. మనము ఆవిడ ఎంటర్ అయ్యేటప్పుడు కూడా చాలా మీమ్స్ కానివ్వచ్చు, సోషల్ మీడియాలో మోస్ట్ ఆఫ్ తనుజ కన్నా ఎక్కువ పడినాయి, అది ట్రూ.
ఓకే అన్న, నేను అనేది ఏంటంటే ప్రతి వీక్ ప్రతి ఒక్కరు డామినేట్ చేయరు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరు డామినేట్ చేస్తారు. బహుశా మీరు ఆ వీక్ లో చూసి ఉంటారు, ఇప్పుడు కొంచెం తగ్గి ఉండొచ్చు కదా, బేస్ ఫ్యాన్ బేస్ తగ్గి ఉండొచ్చు కదా.
అంటే ఇప్పుడు ఆది ఆది ఉన్నాడు కదా, ఆది రివ్యూ చెప్తాడు, ఆయనే చెప్పాడు the best Adireddy, the best ఈవిడ తీసేయకూడదు అన్నాడు ఆయనే, ఒక బెస్ట్ రివ్యూవర్ ఆయన.
యా యా
అలా ఆయన మాట ఎలా కాదంటాం?
అంటే రివ్యూర్ అంటే అన్న ప్రజలన్న రివ్యూ నేను కూడా చెప్తున్నా కదా, నాది కూడా జడ్జిమెంట్ ఏం లేదు, జనాలు అందరూ ఏమనుకుంటే అది జరుగుతుంది అంతే. ఈ వీక్ ఒకప్పుడు మంచిగా అనిపిస్తుంది, నెక్స్ట్ వీక్ ఏం నచ్చదు. ఇప్పుడు బిగ్ బాస్ ఉన్నంత వరకు ప్రశాంత్ ప్రశాంత్ గారు మంచి ఫేమ్ నేమ్ నేమ్ వచ్చింది, పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్. బయటకు వచ్చా కొన్ని ఆయన నిర్వర్తించలేదు అనే మాటలు వచ్చి రావడం వల్ల నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయింది. జనాలు అనేది తీసుకుంటే తొందరగా అడాప్ట్ చేసుకుంటారు, వద్దనుకుంటే చాలా దూరంగా పెడతారు. మనం అట్లనే కంటిన్యూ చేయాలి ఆ వైబ్ అనేది మనం అనుకోవడం కరెక్ట్ కాదు. ఏమో శ్రీజ గారికి ఫ్యాన్ బేస్ తగ్గిందేమో నేను అనుకుంటున్నా, బహుశా అందుకే కొంచెం ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
రీతు చౌదరి, పవన్ కళ్యాణ్, డెమోన్ పవన్ వీళ్ళిద్దరు ట్రాక్ గురించి ఏం చెప్తారు? ఎందుకంటే గత ఫోర్ డేస్ గా ఇద్దరు అంటే కొద్దిగా లవ్లీగా ఉన్న వాళ్ళు గొడవ పడుతున్నారు. ఆ.
అన్న అంటే ఇది ప్రజాస్వామ్యం అన్న, కలిసి ఉన్నప్పుడు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టమే, విడిపోయినప్పుడు వాళ్ళ ఇష్టమే. ఇప్పుడు మీరు మీకో నాకో కాల్ చేసి మేము ఉండొచ్చా మేము మాట్లాడొచ్చా అని అయితే అడగరు కదా. వాళ్ళకి నలిసి కలిసిన రోజులు నచ్చిన రోజులు బాగా మాట్లాడారు, బాగున్నారు. ఇప్పుడు ఎందుకో వాళ్ళకి మనస్పర్ధలు వచ్చాయి, అందుకే దూరం అయ్యారు. దాన్ని మళ్ళీ మనం భూతద్దంలో పెట్టి చూడాల్సినంత అవసరం అయితే లేదని నేను అంటున్నా.
సరే, జెన్యున్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ లో?
జెన్యున్ కంటెస్టెంట్ అంటే సుమన్ శెట్టి అని నేను అనుకుంటున్నా, మరి మీరేమనుకుంటున్నారు మీకే తెలియాలి.
ఏం అనుకోవట్లేదు. చెప్పు, ఏం చెప్తావు? సుమన్ శెట్టి గారు టాప్ ఫైవ్ లో ఉంటారా?
అంటే ఆయన ఓపెన్ గా మాట్లాడతాడన్న, ఆయన ఇంటర్వ్యూ.